కోటా శారీస్కి ఇంత క్రేజ్ ఉందని నేను అసలు అనుకోలేదండి. నా తిప్పలు తిప్పలు కాదు అసలు. ఎంత బరువు ఉన్నాయోనండి. ఫ్యాబ్రిక్ దగ్గర దగ్గరగా 400 మీటర్స్ ఇందులో ఉన్నాయి. కింద ఉన్న దాంట్లో 200 మీటర్స్ ఉన్నాయి. మొత్తం 600 మీటర్స్. ఇంకా నా వల్ల కాక మా అబ్బాయిని పిలిస్తే ఇంకా తను తీసుకొచ్చి పెట్టాడు. కానీ నిజంగా మీ అందరికీ చాలా thanks చెప్పాలండి. నేను చాలా క్యాజువల్గా పెట్టానండి ఆ కోటా శారీ. కానీ ఇన్స్టాలో ఎంతమంది చూసారో అంతమంది డిఎం చేసి ఉంటారు నాకు తెలిసి. అన్ని ఆర్డర్స్. ఫైనల్గా అయితే ప్రజెంట్ 400 మీటర్స్ అయితే ఇంకా డై చేయించాలని చెప్పి నేను తీసుకున్నాను. ఒక 200 మీటర్స్ ఎక్స్ట్రాగా తీసుకొని పెట్టుకున్నాను. 400 మీటర్స్ అయితే ఖచ్చితంగా డై చేయాలి. ఒక్కొక్కటి 12 12 మీటర్స్ కట్ చేయాలి. ఫుల్గా కూడా మనం కలిపి డై చేయొచ్చు, ఒక 50 మీటర్స్ అయినా కలిపి, కానీ మంచిగా డై అవ్వదండి. అందుకని అయితే నేను ఇలా కట్ చేస్తున్నాను. బ్లౌజెస్ మళ్ళీ విడిగా కట్ చేయాలి, ఆ ఫ్యాబ్రిక్ మళ్ళీ వేరు. కానీ thank you so much అండి మీ అందరి సపోర్ట్కి.